శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ రెండవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాల తర్వాత ఒక వ్యక్తితో మీకు ఇలా జరుగుతుంది. అయితే ఏ వ్యక్తితో ఏం జరగబోతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ కుంభరాశి వ్యక్తులకి ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అదేవిధంగా కుంభరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ పాత బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు ఆరోపణలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా కుంభరాశి వారికి ఉంటాయి. వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య వీరి ముందుకు వస్తూ ఉంటుంది. దీనికి కారణం వీరి యొక్క జీవితంలో వీరి యొక్క చెడును కోరుకునే వ్యక్తులే అని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు ఎప్పుడూ కూడా అసూయతో కుళ్ళుతో మిమ్మల్ని చూస్తూ ఉంటారు. ఓర్వజాలని తత్వాన్ని కలిగి ఉంటారు. ఆ యొక్క మనస్తత్వం ఏదైతే ఉందో మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను మీకు తెచ్చిపెడుతుంది. ఈ సమస్యలన్నిటికీ కూడా కారణం వారి యొక్క చెడు దృష్టి, చెడు చూపు అని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు దృష్టి నుండి బయటపడడానికి కుంభరాశి వ్యక్తులు ప్రతి అమావాస్య పూర్ణిమ తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. అలాగే కుంభరాశి వారు మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మీరు ఖచ్చితంగా ఆ ప్రతికూలత నుండి బయటపడగలుగుతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ రెండవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాల తర్వాత ఒక వ్యక్తి వల్ల మీకు ఇలా జరుగుతుంది. అంటే మీకు పరిచయం ఉన్న వ్యక్తి వల్ల మీరు ఒక సమస్యలోకి చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. వారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఎవరితో అయినా గొడవకు దిగడం లేదా ఏదైనా పెద్ద సమస్యలో చిక్కుకోవడం లాంటి పరిస్థితులు అయితే మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు వెళ్ళే ముందు మీరు జాగ్రత్తగా ఉండాలి. దూరంగా ఉండడమే చాలా ఉత్తమం. ఒకవేళ ఎవరికైనా సరే సహాయం చేయాలనుకుంటే సహాయం చేయండి, కానీ అది మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ చెడు చేయకుండా జాగ్రత్త చూసుకోవడం మాత్రం చాలా అవసరమని చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు ఒకరికి సహాయం చేయాలనే ఉద్దేశంతో మీకు మీరుగా చెడు చేసుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఒక వ్యక్తి కారణంగా లేనిపోని సమస్యలు చిక్కుకుంటారు. పోలీసులతో వాగ్వాదం జరగవచ్చు. లేనిపోని ప్రమాదాల జోలికి మీరు వెళ్ళవచ్చు. ఇటువంటి పరిస్థితులు ఆ వ్యక్తి కారణంగా మీకు ఉండబోతున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే ఎవరైనా మీకు పరిచయం ఉన్న వ్యక్తులు వేరే వ్యక్తులను తీసుకొని వచ్చి వారికి డబ్బులు అప్పుగా ఇవ్వమని అడగడం కానీ లేదా షూరిటీ సంతకాలు అడగడం కానీ ఇలాంటి పనులు చేయవచ్చు. అయితే మీకు పరిచయం ఉన్న వ్యక్తులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో వారి మాట కాదనలేక మీకు పరిచయం లేని వ్యక్తులకు డబ్బు అప్పుగా ఇవ్వడం, షూరిటీ సంతకాలు చేయడం లాంటి పనులు కూడా మీరు అస్సలు ఈరోజు చేయకూడదు. ఇలా చేయడం వలన మీరు లేనిపోని ఆర్థిక నష్టాన్ని అయితే కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో కుంభరాశి వారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కుంభరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అదేవిధంగా మీకు తోచినంతలో మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే గనక అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అలాగే పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో సెప్టెంబర్ రెండవ తారీఖు కుంభరాశి వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.